వైఎస్ఆర్ కడప జిల్లా కమలాపురం మండల పరిధిలో కొండాయపల్లి శ్రీ నారాయణ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. దేశ స్వాతంత్ర సమరయోధుల వేషధారణలో పిల్లలు అలరించారు. విద్యార్థులు దేశభక్తి పాటలు పాడి నృత్యాలు చేసి దేశభక్తిని చాటి చెప్పారు. స్కూల్ కరెస్పాండెంట్ కె అనంతరెడ్డి మాట్లాడుతూ ఎందరో మహనీయుల త్యాగ ఫలితమై ఈ స్వాతంత్ర దినోత్సవం ఈ రోజున వారిని స్మరించుకుని విద్యార్థులకు మంచి విద్యతో పాటు స్వాతంత్ర సమరయోధుల స్ఫూర్తిని నింపాలని ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నామన్నారు.
Flag salute.
నన్ను కూడా తీ.
దేశం. నన్ను అందరూ భరతమాత అని ముద్దుగా పిలుస్తారు. నాలో ఎన్నో సంస్కృతులు, సాంప్రదాయాలు, మతాలు, కులాలు, జాతులు, ఎన్నో విలువలు దాగి ఉన్నవి.
Honorable Principal, respected teachers and my dear friends, good morning to all. My name is D. Kirtana Karnika. I am studying grade 5. Today my topic is Mahatma Gandhi. Mahatma Gandhi was born on October 2nd, 1869 in Porbandar, Gujarat. His father was Karamchand Gandhi.
Only boys. About done. Very good. Okay, silence. Flag hoisting అయిపోయేంత వరకు పిన్ డ్రాప్ సైలెన్స్ లో ఉండాలి. మనం ఈరోజు.